శ్రీకాళహస్తి నియోజకవర్గ మండలం పెద్దకన్నలి పంచాయతీ ఎస్టీ కాలనీలో పింఛన్ల పంపిణీ కార్యక్రమంలో ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి మాట్లాడుతూ గ్రామంలో ప్రధాన సమస్యలన్నీ 2 నెలల వ్యవధిలో పరిష్కరిస్తామని చెప్పారు. ఈ కార్యక్రమంలో భాగంగా మండల పార్టీ అధ్యక్షులు గాలి మురళీనాయుడు గారిని మండలంలోని అన్ని గ్రామాల్లో ఎవరెవరికి పెన్షన్లు రావడం లేదు లిస్టు ప్రిపేర్ చేసి ఇవ్వమని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర కార్యదర్శి కోలా ఆనంద్, తొట్టంబేడు మండల అధ్యక్షులు గాలి మురళీనాయుడు, బీజేపీ తొట్టంబేడు మండల అధ్యక్షులు మేడం కృష్ణయ్య, కన్నలి ప్రతాప్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సార్ సార్ పేర్లు
అందులో పెన్షన్ జ్ఞాన సుబ్బమ్మ,
పర్లేదు.
శ్రీనివాసులు వికలాంగులు ఎక్కడ?
చంద్రబాబు నాయుడు పంపించారు మీకోసం.
పాపయ్య, జి పాపయ్య,
మేము పక్కన
కొంచెం నీది ఇస్తాం రామ్మా. పేరు నీ పేరుతో ఇద్దరు పేర్లు రకాలు.
ఓకే.
జి పాప
ఈ ఫిజికల్ ఛార్జ్ ఎందుకు?
4000 6000 ఇది
ఎంత ఇచ్చారు నీకు?
ఎంత చూసి
4000 పెన్షన్ వస్తుంది.
చిన్నక్కరా సార్, చిన్న
చిన్నకమ్మా,
చిన్నక్క నువ్వు కదమ్మా. కే అంకమ్మ
అంటే ఆమెకి ఇచ్చేయండి, వచ్చేసి
మిగతా వాళ్ళు ఇక్కడే ఉండండి, మిగతా అందరి డబ్బులు మీరు తీసుకొని వెళ్తారు, ఓకేనా? కూర్చోండి.
ఇదే
నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో, అదేవిధంగా ప్రీతం ప్రధాని నరేంద్ర మోడీ గారి యొక్క
దండలు ఇచ్చి మాకు అయిపోయింది కదా.
ఆశీస్సులతో, పవన్ కళ్యాణ్ గారి యొక్క చొరవతో ఈ రాష్ట్రంలో ఏర్పడినటువంటి ఎన్డీఏ ప్రభుత్వాన్ని ఏదైతే మాట ఇచ్చారో మాట నిలబెట్టుకునే దిశగా ఈ రోజు ప్రతి మాసం కూడా 1వ తేదీ ఉదయం
చేకిచ్చామా, చేకిచ్చి కొంచెం ఉండండి, అయిపోయింది, మాడుతున్నాను కదా, 2 నిమిషాలు నేను మీతో మాడిపోతాను, మీతో మాట్లాడిపోతాను, ఆగు.
5 గంటలకే పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తున్నారు. అందులో భాగంగా ఈ రోజు శ్రీకాళహస్తి గౌరవ శాసనసభ్యులు శ్రీ బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి యొక్క నాయకత్వంలో ఈరోజు కన్నలి పంచాయతీ ఎస్టీ కాలనీ నందు ఈరోజు ఈ యొక్క పింఛన్ పంపిణీ కార్యక్రమం జరుగుతూ ఉంది. ఏదైనా కూడా సరే ఈ రాష్ట్రానికి మహద్దశ ప్రారంభమైంది. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఈ రాష్ట్రం అధోగతి పరిస్థితి మనం చూసాం.
చేసుకో, తినేసుకోవాలి దానికి మంచి వస్తుంది.
కానీ ఈ రాష్ట్రాన్ని గాడిలో పెట్టి చక్కదిద్ది మరి ఈ రాష్ట్రం లక్షల కోట్ల రూపాయల అప్పుతో ముంచిపోయినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని ఏ రకంగా ప్రజలు తరిమేశారో, మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉండాలా, సస్యశ్యామలంగా ఉన్న ఉద్దేశంతో ఈ రోజు ఇచ్చిన మాట నెరవేర్చే విధంగా ఈ రోజు మరి పేదలందరూ కూడా, వికలాంగులకి అందరూ కూడా ఈ యొక్క పింఛన్ పంపిణీ కార్యక్రమాన్ని గతంలో 2500 రూపాయలు ఇచ్చేది 250 రూపాయలు 250 రూపాయలు పెంచేవాళ్ళు సంవత్సరానికి.
వెరీ గుడ్. 2000 2000 ఓటింగ్ 1000 2,000 ఇచ్చిన
అట్ట కాకుండా ఒకేసారి 4000 రూపాయలు మరి వృద్ధులకి, అదే విధంగా వికలాంగులకి 6000 రూపాయలు పింఛన్ ఇచ్చే కార్యక్రమాన్ని ఒక్క చంద్రబాబు నాయుడు గారు తీసుకొచ్చారని చెప్పి సభాముఖంగా తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి మరి ఇంత గొప్పగా నిర్వహించినటువంటి మరి మండల తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు.
తగ్గించాడు
మరొకసారి గౌరవ శాసనసభ్యులు ఎమ్మెల్యే గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అనేది పెన్షన్ కార్యక్రమం పంపడంలో ముందుగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అట్నే అందరికీ పెద్ద అయిన మోడీ గారికి ముందు శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఇంతకు ముందర చాలీ చాలని పెన్షన్ 2000 నుంచి 3000 చేస్తా అన్నాడు, దాన్ని 2250 చేశాడు, 2200 మళ్ళీ 2500 అన్నాడు, అది కూడా చాలీ చాలు నీకు ఇస్తా అన్నారు. కానీ ఇమీడియట్గా సార్ రావడం, బాబు గారు ఈ పెన్షన్ల పండగ అని చెప్పి ప్రతి నెల 1వ తేదీ సొంతంగా మీరు పోయి ఇవ్వాలని చెప్పి వాళ్ళతో పాటు ఆయన పెన్షన్ ఎందుకు ఇవ్వాలంటే మేము ఊరికి వెళ్తాం కాబట్టి అక్కడ ఊరిలో సమస్య తెలుసుకోవచ్చు, మంచి అట్లా తెలుసుకోవచ్చు అని చెప్పి మంచి ఆలోచనతోని మరి చంద్రబాబు నాయుడు గారు పంపించారు. మరి మీరందరూ కూడా బాబు గారికి ఆయన ఆరోగ్యం బాగుండాలా, ఆయన కుటుంబం చల్లగా ఉండాలని మీరందరూ కోరుకోవాలా. ఎందుకంటే 4000 రూపాయలు పెన్షన్ చేసిన ఘనత ఏకైక ముఖ్యమంత్రి మొత్తం దేశంలో చంద్రబాబు నాయుడు గారు మాత్రమే. రెండోది వికలాంగులు కూడా 3000 ఇస్తా ఉండారు, దాన్ని 6000 చేశాడు. అట్నే కిడ్నీ పేషెంట్స్కి ఎవరైనా ఉంటే వాళ్ళు డయాలసిస్ చేసుకుంటా ఉంటే వాళ్ళకి 10,000 ఇస్తారు. సో ఈ మంచి కార్యక్రమం అనేది శ్రీకారం చుట్టిన నారా చంద్రబాబు నాయుడు గారికి ముఖ్యంగా నేను ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. దాని తర్వాత ఇక్కడ మా అన్న చూపిస్తాను పేపర్లో, నువ్వు చేసిన పని చూపించుకో అని. మనం వచ్చిన నెల లోపల ఇక్కడ ఎలక్ట్రిసిటీ లైన్ ప్రాబ్లం ఉండింది. నేను చాలా మంది ఇంటింటికి మీ బొజ్జల కార్యక్రమానికి వచ్చినప్పుడు చెప్పడం జరిగింది, ఇంటిపై నుంచి వైర్లు పోతున్నాయని చెప్పి. అవన్నీ కూడా ఇమీడియట్ షిఫ్ట్ చేసాం. అట్నే నాకు 30 సంవత్సరాలు అంటే ఉండిందంట. మరి 30 సంవత్సరం మీరేం చేస్తారు? మీరు పనులు చేయాలి, పనులు చేయాలని పీకేస్తారు.
30 సంవత్సరాలు సార్, ఇంకా ఎక్కువ అయింది. ఎన్నో సంవత్సరాల నుంచి ఉంది అట్లే.
తీసేసిందా? తీసేస్తాం.
సరే కానీ తీసిందైతే లేదు, అది లేదు.
తీసిందా ఎట తీయకుండా తీసేస్తాం.
సంతోషం సార్.
నాకు ఇంకా బాగా గుర్తుంది, ఇక్కడి నుంచి మూడో స్ట్రీట్ లో ఈ మూడో సందులో నీళ్లు పోవటంలే. ఆ వెనకాల పక్కన వెనకాల కాంపౌండ్ వాళ్ళు ఉంది, నాకు గుర్తుంది. నేను వచ్చే తిరిగాను ఇంటింటికి.
అక్కడ సార్, అక్కడ లాస్ట్ సార్,
అక్కడి నుంచి పైప్ లైన్ ఇచ్చారా? వెరీ గుడ్, పైప్ లైన్ కూడా అయిపోయిందంట, అది కూడా పైప్ లైన్ ఇచ్చారట.
last sir, light sir, last sir, నీళ్ళు బాడు.
అట్టనే నీళ్లు వర్షం పడ్డా కూడా కిందకు వచ్చేస్తాడు. ఇప్పుడు నేను వస్తే జారిపడే పరిస్థితి ఉంది. సైడ్ నుంచి ఒక మెట్లు కూడా కడితే, ఒక సైడ్ నుంచి బండ్లు పోదానికి ఒక సైడ్ మెట్లు కడితే బాగుంటుంది ఆలోచన. తప్పకుండా అది కూడా నేను చేపిస్తాను. అందులో ముఖ్యంగా మన ప్రభుత్వం పనిచేసే ప్రభుత్వం. అట్నే మన తొట్టంబేడు కూడా మరి మన ముఖ్యమంత్రి వర్యులు పెద్ద మనిషి చేసుకొని 2 కోట్ల రూపాయలు శాంక్షన్ చేశారు. దేనికంటే ఈ సిల్ట్ క్లీనింగ్ అంటే ఎక్కడైతే చెత్త బూడికలు ఉన్నాయో దానికి, రోడ్లు ఎక్కడైతే పోయి ఉన్నాయో దానికి, దాని తర్వాత ఈ డ్రైనేజ్ కాలువలకి అది కూడా చేస్తున్నారు. తప్పకుండా అది కూడా ఎక్కడెక్కడ చేయాలనేది అది కూడా 1 by 1 చెప్తా, అన్ని చెప్తా. మా వాళ్ళు అన్ని పనులు చేస్తున్నారు కాబట్టి ఇప్పుడు గొప్పగా చెప్పుకుంటున్నారు. అంగన్వాడీ కూడా స్టార్ట్ చేశాను. అప్పుడు ఒకసారి వచ్చాను, వచ్చినప్పుడు నేను ఇంటింటికి వచ్చి ఆవులు కట్టేసింది అంగన్వాడీ. నేను సెల్ఫీ వీడియో ఇచ్చిన, ఇది అర్జున్ వాళ్ళు అన్నవాడు ఉన్నాడు, వచ్చి మన ప్రతాప్ గారు చూపించాడు, చూడన్నా ఇక్కడ పిల్లలు ఉండాల్సిన చోట ఆవులు ఉన్నాయి, కానీ బ్రహ్మాండంగా దాన్ని చేపిస్తాం.
ఇక్కడ కూడా లేదు సార్.
ఇక్కడ కూడా అక్క చెప్పింది. ఇవన్నీ కూడా మనం గెలిచి ఇప్పటికి 2 నెలలు కాలే. ఈ 2 నెలల్లోనే ఈ చెత్త క్లీనింగ్లు, షిఫ్టింగ్లు ఇవన్నీ చేస్తున్నాం అంటే 5 సంవత్సరాలు ఏ రకంగా చేస్తాము. మళ్ళీ మీ గోపాలన్న పాలన మళ్ళీ తెచ్చి చూపిస్తా చెప్పిన బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా చేసి చూపిస్తాను. నా ఆలోచన పాత మధుసూదన్ రెడ్డి ప్రెస్ మిత్రుల ద్వారా చెప్తున్నా, దయచేసి ఏ గ్రామానికి పోయినా పాత ప్రభుత్వంలాగా పూలు చల్లుడు, దండలేసుడు, షాలు కప్పుడు ఇవన్నీ కూడా బ్యాన్ చేస్తున్నాం.
మాల బ్యాన్ చేసి.
మా ఇంటికి రావాలన్నా కూడా షాలు వేస్తే రానీను, షాలు లేకుండా రండి, డబ్బులు వేస్ట్ చేయొద్దండి. ఎవరికన్నా ఏదైనా నా మీద అతి ప్రేమ ఉండి ఇవ్వాలంటే 2 పుస్తకాలు ఇవ్వండి, నేనేమన్నా పేదవాళ్ళకి ఇస్తాను, అంతవరకే. పెన్స్ ఇవ్వండి, నేను పంపిస్తాను స్కూల్కి. Thank you.